పార్లమెంటు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా ఆరో రోజైన బుధవారం నల్గొండ పార్లమెంటు స్థానానికి మొత్తం ఇరవై రెండు మంది అభ్యర్థులు ఇరవై ఎనిమిది సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. మిర్యాలగూడ రోడ్ షోకి వెళ్తూ మాడుగులపల్లి మండలం కొత్తగూడెంలోని విడిది హోటల్ దగ్గర మాజీ సీఎం కేసీఆర్ ఆగారు. సుమారు నలభై ఐదు నిమిషాలు ముఖ్య కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, టీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చకిలం అనిల్ కుమార్, తండు సైదుల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కడీలన్నీ చెప్పిన.